INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి పలువురు దాతలు బుధవారం విరాళాలు అందించారు. ప్రత్తిపాడు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం 10,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా విరివిగా విరాళాలు సేకరించి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తానని తెలిపినట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, పత్రి రమణ, తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ మీడియాకు తెలిపారు. ధర్మవరం గ్రామానికి చెందిన వేములూరి రాంబాబు సుమారు 40,000 రూపాయల ఖర్చుతో స్వామివారి ఊరేగింపు పల్లకి మరియు ఆలయంలో ఉన్న 4 ప్రధాన స్తంభాలకు దశావతారాలను వేయడానికి ఒక్కొక్క స్తంభానికి 30,000 రూపాయల ఖర్చుతో గోగుల వెంకటేశ్వరరావు, తేజోమూర్తుల పవన్ కుమార్, పచ్చారి సూర్యప్రసాద్, జొన్నపల్లి వెంకటరమణలో ముందుకు వచ్చారని, ఏ రూపంలో అయినా దాతలు విరాళాలు ఇచ్చి ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో భాగస్వాములై శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ కమిటీ సభ్యులు శాలువాలు కప్పి వేద మంత్రాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వెలుగూరి హరిరామ్, మేడిద నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నైనం ప్రణయతి బ్రాహ్మణారుషేవర్ధనేత్ బ్రాహ్మణో why సర్వాభిరేవైనం దేవత అభివర్ధనతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధ బ్రాహ్మణే వసంతి శతమానం భవతి సదా యః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. శ్రీ ప్రత్తిపాడు ఆంధ్ర భద్రాద్రి మన హైవే రోడ్లో వివేకానంద బొమ్మ దగ్గర కన్స్ట్రక్షన్లో ఉన్న మన రామాలయంకి రామశాస్త్రం అంటే నేటి తరానికి భావి తరానికి కూడా మనం ఒక వెలుగు ఇవ్వాలని రాముడు పుట్టిన కాడ నుంచి రాముడు అరణ్యవాసం వెళ్ళేదాకా కూడా ఈ రామశాస్త్రం దగ్గర ఎన్నో విగ్రహాల రూపంలో ఒక చరిత్రగా 2 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాం. నిర్మాణానికి మన పుష్పారెడ్డి గారు, అలాగే అందరూ కూడా ఈ కమిటీలో చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా కూడా కమిటీ అంతా పట్టుకుని అందరినీ సందాలు అడిగి మనం ఈ గుడి నిర్మాణం ప్రత్తిపాడుకే ఓ మంచి వెలుగివ్వాలని, ప్రత్తిపాడుకే ఈ మండల చుట్టుపక్కల అందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్న ఆలోచనతో మేము ఈ రామాలయం అందరూ కలిపి కష్టపడి రామాలయం నిలబెడుతున్నాం. కాబట్టి మన చిలకమర్తి వీరభద్రరావు గారు కూడా మన ఎస్ఎంపీటీసీ గారు, ఆయన పేరు ప్రతిష్టలో ఉన్న ఒక మంచి వ్యక్తి. ఈ దేవస్థానానికి ఒక నెంబర్ కింద కూడా ఆయనకి సబ్జెక్ట్గా మిస్సెస్ ఇద్దరికి కూడా నెంబర్గా ఇందులో హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఎందుకంటే ఆయన ఎంతో మంచి వ్యక్తి కాబట్టి ఎన్నో పూజా కార్యక్రమాలకి ఈ దేవస్థానానికి 10,000 రూపాయలు కూడా అందజేశారు, ఆయన విరాళం ఇచ్చారు. అలాగే రేపు సాయం బోలంత సాయం చేస్తారు అని హామీ ఇచ్చి ఈ కమిటీలో నెంబర్ కింద వేసి ఈయన్ని మనకు రేపటి భవిష్యత్తులో మనం ఈ శాస్త్రం తయారైన తర్వాత కూడా అందరూ కలిసి ఉండి ఈ కమిటీ అంతా కూడా ఏర్పాటు చేసి ప్రత్తిపాడుకు ఒక మంచి చరిత్ర ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి మా రెడ్డి గారు, మా రమణ గారు ఎంతో సహకరించి ఎంతో చేస్తున్నారు. ఇది మనం రాముడికి విగ్రహానికి మనం చేయడం కాదు, రాముడు పిలిపించుకుంటేనే కానీ మనం ఏం చేయలేము. మనకు ఆ అనుగ్రహం ఉండాలి. అందుగురించి ప్రతి ఒక్కరూ మనకి సహకార అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రత్తిపాడులో వెలిసి ఉన్న ఆంధ్రభద్రాద్రి శ్రీరామ నామక్షేత్రం అత్యంత వైభవంగా తయారవుతున్నది. దీనికి ఊరు ప్రజలు, బయట వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మన పత్తిపాడులో ఎంపీటీసీ గారైన వీరభద్రరావు గారు కూడా ఆర్థిక సహాయం చేసి ఉన్నారు. అలాగే ప్రజలందరికీ కూడా విన్నపము, ఇక్కడ ఉపాలయాలు తయారవుతున్నాయి. లక్ష్మీదేవి, గోదాదేవి, వెంకటేశ్వర స్వామి ఆలయాలు తయారవుతున్నాయి. ఈ ప్రజలందరూ దీన్ని గమనించి మాకు ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రత్తిపాడు ఆంధ్ర భద్రాద్రి రామాలయంలో మనం నిర్మాణం జరుగుతున్నది. అతివేగంగా ఈ నిర్మాణాన్ని కొనసాగించి రేపు మార్చి నెలలో అయ్యే ప్రతిష్టకి ప్రసాద్ గారు ఆధ్వర్యం ఈయన కూడా చాలా విరాళాలు తెచ్చి గుడికి చాలా ఎక్కువగా స్వామివారి యొక్క గుడికి విరాళాలతో పాటు ఆయన కూడా విరాళాలు ఇచ్చి ఈ 4 స్తంభాలు మేము ఇక్కడ వేయిస్తున్నాం. అందులో ఓ స్తంభం రాముల వారికి స్తంభం నిమిత్త 30,000 రూపాయలు ఒక స్తంభం ఆయన ఇస్తున్నారు. ఓ స్తంభం మన జొన్నపిల్ల రమణ గారు, ఇంకో స్తంభం గోగుల వెంకటేశ్వరరావు గారు, ఇంకో స్తంభం తేజమూర్తి పవన్ కుమార్ గారు. 4 స్తంభాలు, ఒకటి కృష్ణుడు, ఒకటి రాముడు, ఒకటి నరసింహస్వామి, ఒకటి పరశురాముడు. ఈ 4 కూడా 4 అడుగుల విగ్రహం ఒక స్తంభం మీద 4 అడుగులు వచ్చి ఆ డిజైన్ చేసి ఆ విగ్రహాలు కూడా ఈ స్తంభాలకి డిజైనింగ్ చేయడానికి ప్రసాద్ గారు ముందుకొచ్చారు. వారిని వారి కుటుంబాన్ని వారి యొక్క వ్యాపారాభివృద్ధిని సహకరించి హనుమ సీత రామలక్ష్మణ భరత శత్రుఘ్న శుభవార సమేత సీతారామచంద్రమూర్తి వారి దివ్య ఆశీస్సులతో వారి యొక్క కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్రమూర్తి ఉత్సవంలో భాగంగా ధర్మవరం వాస్తవ్యులు వేమూరి రాంబాబు గారు స్వామివారికి పల్లకి సేవకి పల్లకి తయారు చేసి ఇస్తున్నారు. వారి కుటుంబం యావత్తు కూడా చల్లగా ఉండి స్వామివారి అనుగ్రహం చేత భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.